నా పేరు నా పేరు సాదే సమీప. నేను కానాల గ్రామం నుంచి వచ్చాను. నేను నంద్యాల గుడ్ షెపర్డ్ స్కూల్ నర్సరీ నుండి సిక్స్త్ క్లాస్ వరకు చదివాను. అక్కడ కొంచెం ఫీజులు ఇబ్బంది అయినాయి కానీ అక్కడ నుంచి వచ్చేసాను. మా మళ్ళీ టీసీ డబ్బులు కట్టించుకోమని చెప్తుంటే డబ్బులు అయితే కట్టించుకోలేదు. ఇప్పుడు మళ్ళీ మా పె అంకన్న పెదనాన్న ద్వారా నవభారత్ స్కూల్లో చేరాను. నవభారత్ స్కూల్లో ఎయిత్ నుంచి టెన్త్ వరకు చదివాను. ఆడ పేరు తీపిస్తామని ట్వంటీ థౌసండ్ తీసుకొని ట్వంటీ థౌసండ్ తీసుకున్నా కానీ పేరు తీసి తీపియలేదు, పేరు తీపియలేదు. మాకు ఎట్లయినా సరే డబ్బులు వెనక్కి తీపియాలి. ఓపెన్ రాపించి జమ్మలమడుగులో పోయి రాపించాడు ఎగ్జామ్. మాకు డబ్బులు మళ్ళీ న్యాయంగా ఇవ్వాలని కోరుతున్నాను.
శరణ్ తేజ. నేను ఎల్కేజీ నుంచి సెవెంత్ క్లాస్ వరకు గుడ్ షెపర్డ్ స్కూల్లో చదివాను. అక్కడ కాస్త ఫీజుకు ఇబ్బంది అయ్యి మేము మా అంకన్న పెన్న ద్వారా నవభారత్ చేరాం. అక్కడ మళ్ళీ డబ్బులు కట్టనీకి పోయాం పేరు తీపియనీకి ఆన్లైన్లో, అయినా వాళ్ళు చేర్పించుకోవాలా. సర్లే అని ఇక్కడికి వచ్చి పేరు తీపియనీకి మా హెచ్ఎం నవభారత్ సార్ హుసేన్ సార్ని అడిగాం. పేరు తీపిస్తా అని మా దగ్గర డబ్బులు జాయిన్ తీసుకున్నాడు. పేరు అయితే తీపియాలా, లాస్ట్ మినిట్ వరకు తీపిస్తా తీపిస్తా అని చెప్పి మమ్మల్ని ఓపెన్ రాపిస్తారు. ప్లీజ్ మీరే న్యాయం చేయాలి సార్.
నంద్యాల మండలము కానాల జిల్ కానాల గ్రామ వాస్తవ్యులు సాదే చరణ్ తేజ, సాదే సమీప ఇరువురు విద్యార్థులు మొదట గుడ్ షెపర్డ్ స్కూల్లో విద్యను అభ్యసించారు. అక్కడ ఫీజులు కట్టడంలో కొంచెం జాప్యం జరగడం వల్ల స్కూల్ యాజమాన్యం వీరి పిల్లలు ఇద్దరిని కూడా స్కూల్కు రానివ్వకుండా అడ్డుకోవడం జరిగింది. తరువాత ఆ పేరెంట్స్ ఫీజు కడతాము, పిల్లలకి ఆ చదువు చెప్పండి అని కోరినా కూడా వారు మీ పిల్లలు ఇక్కడ అవసరం లేదు అని చెప్పేసి డబ్బులు కట్టించుకోకుండా మరి టీసీలు కూడా ఇవ్వకుండా వెనక్కి పంపేశారని చెప్పడం జరిగింది. మరి అంతేకాకుండా వారి గ్రామ గ్రామంలో ఉన్న అంకన్న అనే రిటైర్డ్ ఉపాధ్యాయుడి ద్వారా నవభారత్ స్కూల్లో ఇద్దరు పిల్లల్ని కూడా అడ్మిషన్ చేయడం జరిగింది. అడ్మిషన్ సమయంలో నలభై వేల రూపాయలు కట్టించుకొని టీసీలు మేము తెచ్చుకుంటామని చెప్పేసి వీరికి మోసపూరిత మాటలు చెప్పేసి మోసం చేసినట్టు వారు చెప్పడం జరిగింది. మరి రెగ్యులర్గా పిల్లలు ఇరువురు కూడా అక్కడ స్కూల్లో చదివినట్లు, ఫీజులు కట్టినట్టు, లక్షల రూపాయలు ఫీజులు కట్టి చదివినట్లు కూడా అక్కడ రికార్డులు ఉన్నాయి, రసీదులు ఉన్నాయి. అవన్నీ కూడా కలెక్టర్ గారికి ఈరోజు చూపించడం జరిగింది. మరి ఆ విషయంలో డిఓ గారిని పిలిపించి విచారణ చేసి వీరిరువురు కూడా రెగ్యులర్గా ఫీజులు కట్టించుకొని ఎందుకు ప్రైవేట్ స్కూల్లో జమ్మలమడుగు తీసుకెళ్లి ఓపెన్ స్కూల్లో ఎందుకు రాయించారు అనే అంశంలో విచారణ చేయించి న్యాయం చేసి వాళ్ళకు డబ్బులు ఒకవేళ తీసుకున్నట్లయితే, అదనంగా తీసుకున్నట్లయితే ఆ డబ్బులు కూడా వెనక్కి విప్పించాలని, అవకాశం ఉంటే క్రిమినల్ కేసు కూడా సిఫారసు చేయాలని కూడా DO గారిని ఆదేశించడం జరిగిందని ఈ విధంగా మేము బహుజన్ టీచర్స్ ఫెడరేషన్ తరఫున తెలియజేస్తున్నాము. మరి ఈ యొక్క విషయాలన్నీ కూడా ఈ పిల్లల విషయంలో ఏదైతే ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు వ్యవహరిస్తున్న తీరు ఏదైతే ఉందో మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. విద్యార్థులకు రెగ్యులర్గా ఫీజులు కట్టించుకుని ప్రైవేట్ స్కూల్ రాయించడం అనేది చట్టరీత్యా నేరము. కాబట్టి విద్యార్థుల నుండి వసూ అక్రమంగా వసూలు చేసిన డబ్బులని కూడా వారికి రిటర్న్ చేసి వారికి న్యాయం చేసే విధంగా విద్యాశాఖ అధికారులు తగు చర్యలు తీసుకోవాలని మేము బీటీఎఫ్ తరఫున డిమాండ్ చేస్తున్నాము.